Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర మెకానిక్ చెప్తున్న మాటల్ని అస్సలు పట్టించుకోకుండా కోపంతో కార్ని కట్ చేసేసి తానే రిపేర్ చేసుకుంటానని కార్ని రిపేర్ చేసుకొని ఇక స్టార్ట్ అవటానికి రెడీ అవుతూ ఉంటాడు. అయితే మిత్రకు తెలియకుండానే సెంటర్ లాకైతే పడిపోతుంది. మిత్ర కార్ని స్టార్ట్ చేద్దామని ఎంత ప్రయత్నం చేస్తున్నా కారు స్టార్ట్ అవ్వకపోను ఒక్కసారిగా పొగలైతే చుట్టుముట్టేస్తూ ఉంటాయి. ఇక మిత్ర ఇదేంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఇక డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే డోర్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ కాదు. మిత్రకేమో ఊపిరి అందదు. ఇక పొగ చుట్టూతా మిత్రకు చుట్టుముట్టేస్తూ ఉండటంతో విపరీతమైన దగ్గు వచ్చేస్తూ ఉంటుంది. మిత్రకేమో ఊపిరి అందకుండా ఉంటుంది. అదే సమయంలో దీక్షితుల గారు అమ్మవారి దగ్గర పూజ చేస్తూ ఉండగా ఇక హోమంలో ఉన్న మంటలు ఎగిసిపడటంతో అప్పుడు అనుకుంటూ ఉంటారు దీక్షితులు గారు, మిత్రకు ప్రమాదం చుట్టుముట్టేస్తుంది, ఊపిరాడని పరిస్థితుల్లో మిత్ర ఉన్నారు, అమ్మా నువ్వే నీ మీదే భారమంతా కూడా అని చెప్పేసి దీక్షితుల గారైతే పూజ జరిపిస్తూ ఉంటారు. అదే సమయంలో లక్ష్మి స్కూల్ నుంచి జున్నుని డ్రాప్ చేసేసి ఇంటికి వెళ్తూ ఉంటుంది క్యాబ్లో. అమ్మో, మిత్రగారేంటి కారు ఇక్కడుంది, మిత్రగారు ఇప్పుడు చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పేసేసి మిత్ర కారు వైపు చూడకోకుండా తన చేతిని మొహం దగ్గర అడ్డు పెట్టుకొని మరీ మౌనంగా సైలెంట్గా అటు చూడకోకుండా లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా వెళ్ళిపోతూ ఉన్న లక్ష్మికి ఎదురుగా ఉన్న చిన్న మిర్రర్లో నుంచి మిత్ర కళ్ళు మూసేసేసి పక్కకి ఇలా మెడ వాల్చేసి ఉండటం చూస్తుంది లక్ష్మి. ఒక్కసారిగా అన్న ఒకసారి కారాపురా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే లక్ష్మి అద్దంలో నుంచి చూస్తుంది. ఇక వెంటనే మిత్ర స్పృహ లేరు అని తెలుసుకొని గబాగబా లక్ష్మి బయటకైతే వస్తుంది. కారంతా కూడా ఒకటే ఏదో కాలిపోతున్న స్మెల్లు, పొగ లక్ష్మికి పూర్తిగా అర్థమైపోతుంది. మిత్రగారు ప్రమాదంలో ఉన్నారు, మిత్రగారు కళ్ళు తెరవటం లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి కార్ డోర్ని ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎంతసేపటికి కార్ డోర్ ఓపెన్ కాకపోవటంతో బయట ఉన్న ఒక పెద్ద రాయిని తీసుకొని ఇక లాక్ అనేది ఉంటుంది కదా, దాని దగ్గర గట్టిగా ఒకటి కొట్టి డోర్ని ఓపెన్ అయ్యేటట్టు చేస్తుంది. ఇక వెంటనే అమాంతం మిత్ర కార్ డోర్ ఓపెన్ అవ్వంగానే మిత్ర మీద లక్ష్మి మీద వచ్చి పడిపోతాడు. ఇక తన భర్త తన మీద అలా వాలిపోగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. మిత్రగారు మిత్రగారు అని చెప్పేసేసి గడ్డం పట్టుకొని ఇక బుగ్గల మీద లక్ష్మి కొడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మిత్ర ఏమాత్రం కళ్ళు తెరవడు. పక్కనే ఉన్న వాటర్ బాటిల్లో నుంచి లక్ష్మి వాటర్ తీసి మొహం మీద కొడుతుంది. అయినప్పటికీ కూడా మిత్ర గారు కళ్ళు తెరుచుకోకపోవడంతో ఇక లక్ష్మి షాక్ అయిపోతుంది. అర్జెంటుగా మిత్ర గారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసేసి పక్కనే ఉన్న ఫోన్తో సహా లక్ష్మి తీసుకుని అన్న కొంచెం అర్జెంటుగా హాస్పిటల్కి పోనివ్వండి అని చెప్పేసి వాళ్ళు వెళ్తున్న క్యాబ్లో తీసుకొని మిత్రని తీసుకొని లక్ష్మి హాస్పిటల్కి అయితే వెళ్తుంది. డాక్టర్ గారు, డాక్టర్ గారు అర్జెంటుగా అర్జెంటుగా తినకు మీరే ట్రీట్మెంట్ చేయాలి. కార్లో ఒక్కసారిగా పొగ చుట్టుకుపోయింది. ఆయనకు స్పృహ కోల్పోయాడు. తనకి ఆక్సిజన్ లెవెల్స్ ఎలా ఉన్నాయో త్వరగా చెక్ చేయండి అని అనగానే, అయ్యయ్యో మీరు అంతగా కంగారు పడద్దండి, నేను చెకప్ చేస్తాను, చెకప్ చేసి మీకు చెప్తాను, ముందు మీరు స్ట్రెస్కి ఫీల్ అవ్వకండి అని చెప్పేసేసి డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి అక్కడే ఉన్న ఒక వినాయకుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా అంతా నీదే భారం, నా భర్తకు ఏమీ కాకూడదు, మిత్రగారు సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి లక్ష్మి వినాయకుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా నర్సులు అటు ఇటు అటు ఇటు వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే సిస్టర్ ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది అని అనగానే, అవుట్ ఆఫ్ డేంజర్ అనే చెప్పాలి మేడం, ఇంకాసేపు ఇంకొక 5 నిమిషాలు కనుక ఆ కారులో ఆయన ఉంటే ఆయన పల్స్ రేట్ అంతా పడిపోయి ఆయన తప్పకుండా చావు అంచుడు దాకా వెళ్ళి వచ్చేవాళ్ళు. కానీ మీరు హాస్పిటల్కి తీసుకొని రావటం ఇప్పుడు తనకి ఓకే, ఇంకొక 15-10 మినిట్స్లో కళ్ళు తెరుస్తారు, కాకపోతే ఒక 2 డేస్ నీరసంగా ఉంటుంది, ఆ తర్వాత నార్మల్ అవుతూ ఉంటారు. కానీ ఒక్క 5 నిమిషాలు లేట్ అయితే మాత్రం జరగరాని ప్రమాదం జరిగిపోయేది అని చెప్పేసి అనగానే ఇక లక్ష్మి చేతులు మొక్కుతూ పైకి దేవుణ్ణి చూసుకుంటూ ఊపిరైతే పీల్చుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల ఆయనకు మరో ఇంజెక్షన్ చేయాలి, మేము వెళ్ళొస్తాం అని చెప్పేసి నర్స్ అయితే వెళ్ళిపోతారు. ఈ లోపల లక్ష్మి చేతిలో ఉన్న మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇది మిత్రగారి ఫోన్ కదా, కంగారులో మిత్రగారి ఫోన్ కూడా తీసుకుని వచ్చి మంచి పని చేశాను అని చెప్పేసి అనుకుంటూ ఇక వెంటనే అరవింద ఫోన్ చేస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడు నేను ఏం చెప్పాలి అని చెప్పేసేసి ఇక చీర కొంగును నోటి దగ్గర అడ్డు పెట్టుకొని హలో అత్తయ్య గారు అని నోట్లో నుంచి వస్తూ ఉన్నా ఆపుకొని ఇక వెంటనే హలో మిత్ర, మిత్ర వినిపిస్తుందా, నిన్ను కార్ డ్రైవ్ చేయొద్దు అన్నాను, దీక్షితులు గారు గండాలు వస్తాయని చెప్పారు కదా, కానీ నిన్ను అక్కడే స్కూల్ దగ్గర ఉండమన్నాను, నువ్వేమో స్కూల్ దగ్గర లేవు, ఇక్కడ నీ కారు చూస్తే పగల కొట్టి మరీ బయటకు వచ్చినట్టు ఉంది. మిత్ర వినిపిస్తుందా, నేను మీ కారు దగ్గరే ఉన్నానురా, నువ్వు కారులో లేవు, కారంతా కూడా ఒకటే కాలుతున్న స్మెల్ వస్తుంది, are you safe మిత్ర, నా మాట వినిపిస్తుందా అని చెప్పేసి అరవింద ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే హలో అని అనగానే ఇక అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీ అబ్బాయికి చిన్నగా ఊపిరి అందకపోతే నేనే ఇక్కడే జూబ్లీ హిల్స్లో ఉన్న హాస్పిటల్కి తీసుకొని వచ్చాను, ప్రమాదం ఏమీ లేదని డాక్టర్ చెప్పారు, అతను అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు అని అనగానే అవునా, thank you, thank you so much, మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం, వివేక్ త్వరగా జూబ్లీ హిల్స్లో ఉన్న హాస్పిటల్కి పోనివ్వరా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వివేక్ అరవింద ఇద్దరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక మిత్ర గారిని చూస్తూ లక్ష్మి అమ్మయ్య ఈయన కళ్ళు తెరిచారు, ఇప్పుడు మరి కాసేపట్లో అత్తయ్య గారు వస్తారు, ఇక్కడి నుంచి నేను త్వరగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి లక్ష్మి ఇక వెంటనే స్పీడ్ స్పీడ్గా అక్కడి నుంచి వచ్చేస్తుంది. అలా అక్కడి నుంచి వస్తున్నప్పుడు నర్స్కి ఫోన్ ఇచ్చేసేసి సైలెంట్గా వస్తూ ఉంటుంది. అదే సమయంలో అరవింద వివేక్ కంగారు పడిపోతూ టెన్షన్ పడుతూ మెట్లు ఎక్కుతూ ఉంటారు. అదే సమయంలో లక్ష్మి లిఫ్ట్ దిగి హాస్పిటల్ నుంచి బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే డాక్టర్ డాక్టర్ ఇప్పుడు మా అబ్బాయికి ఎలా ఉంది అని అనగానే he's out of danger Aravind గారు, మీరేమీ కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి అనగానే అమ్మయ్యా అని చెప్పేసేసి ఊపిరి పీల్చుకోగానే వివేక్కి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. అన్నయ్యకి ఏమీ కాలేదు కదా, ఒకటే పెదనాన్న ఇందాక నుంచి ఫోన్ చేస్తున్నారు, నేను వెళ్ళి మాట్లాడి వస్తాను పెద్దమ్మ, సిగ్నల్స్ అందటం లేదు అని చెప్పేసి వివేక్ పక్కకెళ్ళి ఆ పెదనాన్న అన్నయ్యకి పర్వాలేదంట అని చెప్పేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అయితే అప్పుడు డాక్టర్ గారు అంటారు, ఆ అరవింద్ గారు మీ కోడల్ని కూడా టెన్షన్ తీసుకోవద్దని చెప్పండి, తను ఒకటే కంగారు పడిపోతూ మమ్మల్ని కూడా కంగారు పెట్టింది అని అనగానే ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, మా కోడలు కంగారు పడడం ఏంటి, నాకేం అర్థం కావటం లేదు అని అనగానే అదేంటండి మీ అబ్బాయిని తీసుకుని వచ్చింది కోడలే కదా, కట్టుకున్న భార్యకే కదా, భర్త అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కళ్ళమట నీళ్లు వస్తాయి కాబట్టి అలాగే చెప్తున్నాను, ఇంతకుముందే హాస్పిటల్లో అడ్మిట్ చేసి మమ్మల్ని ఎలాగో ఒకలా తనని కాపాడమని చెప్పింది అని అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. అప్పుడు అరవిందకు దీక్షితులు గారు అన్న మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. మిత్రకు రక్షణా కవచం ఈ ప్రపంచంలో మరి ఎవ్వరూ ఉండరు, మిత్ర రక్షణా కవచం కేవలం లక్ష్మి మాత్రమే. మిత్రను గండాల నుంచి గట్టెక్కించేది ఒక్క తన కట్టుకున్న భార్య లక్ష్మి మాత్రమే అన్న మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా దీక్షితులు గారు లక్ష్మి బ్రతికే ఉంది అని ఎప్పుడు పడితే అప్పుడు చెప్తూ ఉంటారు కదా, ఈ మాటలన్నీ గుర్తు తెచ్చుకున్న అరవింద ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే డాక్టర్ గారు మీరేమీ అనుకోను అంటే ఇప్పుడు నేను చూపించిన అమ్మాయేనా అన్నది చెప్పగలరా, గుర్తు పట్టగలరా అని అనగానే అదేంటండి ఎందుకు గుర్తుపట్టలేం అని అనగానే అప్పుడు అరవింద డాక్టర్కి ఫోటో అయితే చూపిస్తుంది. ఫోటో చూపించగానే అవును తినే కదా మీ కొడుకు కోడలు, మీ కొడుకు పక్కన ఉన్న అమ్మాయి, ఈ అమ్మాయి ఇందాక కన్నీళ్లు పెట్టుకుంటూ హాస్పిటల్లో అడ్మిట్ చేసింది అని అనగానే ఇక అరవింద షాక్కి గురి అవుతుంది. అంటే నిజమే అన్నమాట, నా కోడలు లక్ష్మి బ్రతికే ఉందన్నమాట, తన భర్తను కాపాడుకోవటం కోసం ఇక్కడికి వచ్చింది, వైజాగ్లో ఉండి మమ్మల్ని కనబడుకోకుండా కుటుంబం సంతోషం కోసం లక్ష్మి ఎక్కడ ఉన్నావే నువ్వు, మిత్రను కాపాడుకోవడానికి వచ్చావు అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకాలం నా కొడుకు జీవితం ఏమైపోతుందా, నా స్వార్థం కోసం నా లక్ష్మి జీవితం ఏమైపోయిందా అనుకున్నాను, నువ్వు బ్రతికే ఉన్నావు, ఇక నుంచి నా ప్రతి శ్వాస ప్రతి అడుగు కూడా నిన్ను మిత్రను కలపడం కోసమే అడుగు వేస్తాను అని చెప్పేసేసి అరవింద ఎంతో సంతోషంతో నన్న మిత్ర నాన్న మిత్ర అని అనగానే నాకేం కాలేదు మామ్, నేను బాగానే ఉన్నాను, నువ్వేమీ కంగారు పడొద్దు అని అనగానే ఇక కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదురా, నిన్ను కాపాడుకోవటానికి ఉంది కదరా అని అనగానే ఏం మాట్లాడుతున్నావు మామ్ అని అనగానే ఏం లేదురా, జాగ్రత్త, నీరసంగా ఉంది కదా, డాక్టర్లు డిశ్చార్జ్ చేస్తామన్నారు, ఇంటికి వెళ్దాం అని అనగానే స్లోగా రా అన్నయ్య అని చెప్పేసి వివేక్ ఒక పక్క పట్టుకొని మిత్రను కారులో తీసుకొని ఇంటికైతే వెళ్తారు. ఇక వెంటనే మనీషా ఒక పక్క, దేవయాని ఒక పక్క, మిత్ర are you okay, నీకేం కాలేదు కదూ అని అనగానే ఓకే ఏం కాలేదు అని చెప్పేసేసి మిత్ర అయితే సోఫాలో కూర్చుని ఇక ఫ్రూట్స్ జ్యూసెస్ అవన్నీ కూడా తాగుతూ ఉంటాడు. అయితే ఇక ఇంటికి వెళ్ళిన లక్ష్మి మిత్ర గారిని కనిపించారు కాబట్టి సరిపోయింది. ఇక నుంచి మిత్రగారికి వచ్చే గండాలు తెలుసుకోవాలి. మిత్రగారికి గండాలని అత్తయ్య గారు ఫోన్లో చెప్పారు. కానీ మిత్రగారి గండాల గురించి తెలుసుకోవాలంటే నేను ప్రతిసారి ఆ ఇంటికి వెళ్ళలేను కదా, కానీ అక్కడ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు చేసుకోవాలి. ఏం చేయాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే స్కూల్ నుంచి మన లక్కీ పాప రాగానే ఒక్కసారిగా లక్కీ ఒకసారి ఇటు రా అని అనగానే ఇక వెంటనే గట్టిగా హక్ చేసుకొని సారీ నాన్న అని చెప్పి అనగానే అదేంటి నాన్న నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి అని అనగానే నిన్ను స్కూల్ నుంచి ఇక టీసీ తీసుకొని వేరే స్కూల్లో వేస్తానన్నాను కదా, నువ్వు నాకు మాట ఇచ్చినందుకు సైలెంట్గా ఉన్నావు, కానీ నువ్వు ఎంత బాధపడ్డావో నేను అర్థం చేసుకున్నాను, నువ్వు ఎంతగా హర్ట్ అయ్యావో నాకు అర్థమైంది, నిన్ను నేను బాధ పెట్టాను కదా, అందుకనే దేవుడు నన్ను కూడా బాధ పెట్టాడు, ఇక నుంచి నిన్ను ఎప్పుడూ బాధ పెట్టనమ్మా లక్ష్మి, లక్కీ నువ్వు ఏదంటే అదే సరేనా అని చెప్పేసేసి కూతుర్ని హక్ చేసుకుంటూ కూతుర్ని హర్ట్ చేయటం మూలనే తనకు అలా ఇక ఊపిరాడని పరిస్థితుల్లో కారులో అలా అయిపోయానని అనుకుంటూ మిత్ర కూతురు సంతోషమే తన సంతోషమని అలా అవటం లక్ష్మి లక్కీ గురించి జరిగిందని చెప్పేసి ఇక నిన్ను స్కూల్ నుంచి మానిపించను సరేనా అని అనగానే thank you so much dad అని చెప్పేసేసి ఈ విషయాన్ని ఈ గుడ్ న్యూస్ని ఇప్పుడే నేను ఇక ఫోన్ చేసి చెప్పాలి జున్నుకి అని చెప్పేసేసి ఇక వెంటనే జున్నుకి ఫోన్ చేస్తుంది. జున్నుకి ఫోన్ చేసి హలో బ్రో, మా నాన్న టీసీ తీసుకున్నారు కదా, కానీ క్యాన్సిల్ చేసుకుంటున్నారంట, నేను అదే స్కూల్లో ఉండబోతున్నాను, రేపటి నుంచి మనం మళ్ళీ హ్యాపీగా ఉండొచ్చు, ఈ విషయం అమ్మ కూడా చెప్పు, అమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అనగానే అదంతా ఓకే బ్రో, కాకపోతే ఎంతమంది చెప్పినా వినిపించుకొని మీ డాడీ ఇప్పటికిప్పుడు నిర్ణయం ఎందుకు మార్చుకున్నట్టు అని అనగానే ఎందుకా, ఆయనకి కారులో చిన్నది యాక్సిడెంట్లా అయిందంట, అందుకోసం మా డాడీ నేను హట్ అయ్యానని అలా జరిగిందనుకుంటున్నారు అని చెప్పేసేసి అనగానే అవునా, ఇప్పుడు మీ డాడీకి ఏం కాలేదు కదా, బాగానే ఉన్నారు కదా అని అనగానే బాగానే ఉన్నారు బ్రో అని అనగానే సరే అయితే మీ డాడీకి ఒకరోజు నేను thanks చెప్తాను, ఉండు ఇప్పుడు నేను అమ్మతో చెప్తాను అని చెప్పేసి జున్ను ఫోన్ని కట్ చేసేస్తాడు. కట్ చేసి అమ్మ అమ్మ నీకు గుడ్ న్యూస్ చెప్పమంటావా, ఇక లక్కీ వాళ్ళ నాన్న ఎంత ప్రిన్సిపల్ గారు మాట్లాడినా ఒప్పుకోలేదు కదా, కానీ ఆయన ఒప్పుకున్నారంటమ్మా, స్కూల్ మార్చరంట, ఇక నుంచి నేను లక్కీ ఒకే స్కూల్లో కలిసి చదువుకుంటామమ్మా అని అనగానే, అవునా జున్ను, ఎంతో మంచి న్యూస్ చెప్పావురా, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే ఇక వెంటనే, అవును ఆయన ఎవరి మాట వినరన్నావు కదరా, మరి ఇప్పుడు ఎలా మారారు ఆయన అని అనగానే, నాకు అదే డౌట్ వచ్చిందమ్మా, కాకపోతే ఏం జరిగిందంటే ఆయన లక్కీని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయారు కదా, కానీ ఆయన ఒంటరిగా వెళ్తున్నప్పుడు సెంటర్ లాక్ పడిపోయి కార్లో ఒక్కసారిగా చుట్టుముట్టేసింది అంట పొగలు. ఆ సమయంలో ఆయనకు చాలా డేంజర్ అయిందంట, కానీ ఇప్పుడు ఫైన్ అంట. తన కూతుర్ని బాధ పెట్టడం మూలానే దేవుడు తనని బాధ పెట్టాడేమోనని చెప్పేసి వాళ్ళ నాన్న ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడంట అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఎందుకంటే అలా కారులో ఉండిపోయింది మిత్రగారు కదా, మిత్రగారిని కాపాడింది నేను కదా, అంటే అసలు మిత్రగారి కూతురా ఈ లక్కీ అని అనగానే, నాన్న నాన్న అసలు లక్కీ వాళ్ళ నాన్న పేరు ఏంటి అని అనగానే, అదేంటమ్మా నీకు తెలీదా, మిత్ర అంకుల్ అని చెప్పేసేసి ఇక మన జున్ను ఇంతకాలం ఎప్పుడెప్పుడు కలిసాం, ఏమేం చేసాం ఇవన్నీ కూడా చెప్పటంతో లక్ష్మి ఆశ్చర్యపోతుంది. అమ్మ అమ్మ అని పిలుస్తుంది. తనకు అమ్మ లేదు, మిత్రగారు మనీషాను పెళ్లి చేసుకోలేదు, నన్ను మాత్రం కన్న తల్లిలాగా అమ్మ అని పిలుస్తుంది. తన అమ్మ అని పిలిచినప్పుడు కూడా నాకు కూడా తల్లి ప్రేమే చూపించాలి అనిపిస్తుంది. మరి నిజానికి లక్కీ వాళ్ళ కన్న తల్లి ఎవరు? మిత్రగారికి ఈ పాప ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన పెళ్లి చేసుకోలేదు కదా, మనీషాని పెళ్లి చేసుకోలేదు కదా అని చెప్పేసి అంటే మిత్రగారి ఇంట్లో ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి. రేపొద్దున్నే మళ్ళీ ముసుగు వేసుకొని మనీషాకు మెహందీ పెట్టడానికి వెళ్ళినట్టుగా వెళ్ళి అసలు మిత్రగారిలో ఏం జరిగింది 5 సంవత్సరాలు అన్నది అంతా నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక లక్ష్మి రెండో రోజు అక్కడికి వెళ్తుంది. లక్ష్మి అక్కడికి వెళ్తూ ఉండగా అదే సమయంలో భాస్కర్ కూడా అక్కడికి వస్తాడు. మరి లక్ష్మి భాస్కర్తో ఏమైనా మాట్లాడుతుందా లేదా, ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత లక్ష్మి నిజం తెలుసుకోబోతుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి friends. Thanks for watching. Bye. Hi friends.